Nellore rural M L A Kotamreddy Sridhar Reddy అరెస్టుకు ఆదాలకు ఎలాంటి సంబంధం లేదని ఆనం జయకుమార్ రెడ్డి తెలిపారు. నెల్లూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుయుక్తులు చేయడం ఆదాల చేత కాదని ఆయన పేర్కొన్నారు.
వచ్చిందా?
అది అది ఇరిగిన తర్వాత ఇది ఎలాగైంది?
రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి అరెస్టు విషయమై తెలుగుదేశం పార్టీ పైన మరి తెలుగుదేశం పార్టీ నాయకులు రూరల్ నియోజకవర్గ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి పైన మరో నిందలు అభియోగం మోపే ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వారి నాయకులు చేస్తూ ఉన్నారు. మరి ఈ జరిగిన ఇన్సిడెంట్ అంతా కూడా వారికేదో అన్యాయం జరిగినట్టు, దీని వెనక తెలుగుదేశం పార్టీ ఉన్నట్టు, తెలుగుదేశం పార్టీలో ముఖ్యంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నట్టు ఒక కరపత్రాన్ని పరోక్షంగా ముద్రించి దాన్ని ఈరోజు దినపత్రికల్లో అంతా కూడా ప్రజలకి చేరవేసే చేరవేశారు. ఇది నిజంగా చాలా హాస్యాస్పదంగా ఉంది. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఈరోజు కొత్తగా ఎన్నికల్లోకి రావటం లేదు. గతంలో ఆయన మూడు సార్లు ఎన్నికలు ఫేస్ చేసి విజయాన్ని సాధించారు. మరి పార్లమెంటు అభ్యర్థిగా కూడా ఆయన ఎన్నికలను ఎదుర్కొన్నాడు. ఏ రోజు కూడా ప్రత్యర్థుల్ని ఇబ్బందులు పెట్టడం కానీ వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించి లోపల పెట్టి తద్వారా ఎన్నిక గెలవాలని ఆయన ప్రయత్నం చేసిన దాఖలా ఏ రోజు కూడా లేదు. ముఖ్యంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఏదైనా ఎవరైనా ఒక వివాదం మీద ఆయన దగ్గరకు వచ్చినా కూడా మరి పోలీసులతో కూడా ఏదైనా సర్దుబాటు చేసుకొని వైషమ్యాలు, తగువులు, తంటాలు పెంచుకోకుండా అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని, మరి తగువులు తంటాలు లేకుండా అందరూ కూడా ప్రశాంతంగా ఉండాలని చెప్పే వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి. మరి అటువంటి వ్యక్తి మీద ఈరోజు ఇటువంటి అభియోగాలు చేయటం అనేది ఇది పూర్తిగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చేసే మరొక రాజకీయ డ్రామా తప్ప మరి ఇంకొకటి కాదు. ఎప్పుడైతే ఆదాల ప్రభాకర్ రెడ్డి తెలుగుదేశం అభ్యర్థిగా పార్టీ ప్రకటించిందో ఆ రోజు నుంచే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిలో ఓటమి భయం మొదలైంది.